ఏలూరు జిల్లా తాడేపల్లిగూడెంలో పట్టణం విషాదం చోటు చేసుకుంది. పట్టణానికి చెందిన బొల్ల రవితేజ గోవా పర్యటనకు వెళ్లి హత్యకు గురయ్యాడు. హోటల్ యజమాని కొడుకు యువతిపై అసభ్యకరంగా ప్రవర్తించడంతో అతనిపై రవితేజ తిరగబడ్డాడని స్నేహితులు చెప్పారు. దీంతో హోటల్ వారంతా ఏకమై కర్రలతో రవితేజపై దాడి చేయడంతో తలకి తీవ్ర గాయమైందని చెప్పారు. దీంతో రవితేజ మృతి చెందినట్లు వారు చెప్పారు. మృతదేహం తాడేపల్లిగూడెంకు చేరుకోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. తాడేపల్లిగూడెం 6వ వార్డుకు చెందిన 5 యువకులు, 3 యువతులు గోవా ట్రిప్పుకు వెళ్లినట్లు బంధువులు తెలిపారు.
గోవా వెళ్తాం జరిగింది. గోవా వెళ్ళిన తర్వాత ఆదివారం నైటు ఫుడ్ గురించి అక్కడికి హోటల్కి వెళ్తాం జరిగింది. ఫుడ్ హోటల్ అడిగిన తర్వాత, హోటల్లో ఫుడ్ గురించి అడిగిన తర్వాత వాళ్ళు దురుసుగా, బాగా దురుసుగా ప్రవర్తించడం జరిగింది మా తమ్ముడి మీద. బిల్లు విషయం తర్వాత ఫుడ్ అయిపోయిన తర్వాత మా తమ్ముడు బిల్లు గురించి కొద్దిగా డిస్కషన్ వచ్చింది. అక్కడ బిల్లు ఏంటి ఎంత వేసారని అని అడిగితే మేము ఇక్కడ వాళ్ళకు దురుసుగా మాట్లాడటం జరిగింది. అక్కడ మాట్లాడి మా రేట్లు ఇక్కడ ఎలాగే ఉంటాయి అని చెప్పి దురుసుగా మాట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత వెళ్ళిన మా ఒక 8 మంది, మా తమ్ముడితో పాటు 8 మంది వెళ్ళారు. 8 మంది మీద కూడా దాడి చేయడం జరిగింది. అక్కడ గోవా ఉన్న అక్కడ హోటల్లో సిబ్బంది కానీ వాళ్ళు చాలా దారుణంగా మా తమ్ముడిని కొడతాం జరిగింది. మొత్తం అక్కడ 14 మంది చిల్లరే మొత్తం 100 మనుషులు అంత ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా తమ్ముడి మీద దాడి చేయడం జరిగింది. తమ్ముడి మీద కాకుండా మొత్తం వెళ్ళిన వాళ్ళందరి మీద కూడా దాడి చేయడం జరిగింది. కానీ ఆడ గోవా గవర్నమెంట్ మా తమ్ముడిని అక్కడ ఎలా కొట్టారో వాళ్ళ మీద ప్రతి ఒక్కళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, బాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ గవర్నమెంట్ని కోరుతున్నాం.
ఆ గొడవలో ఆ కుర్రోడిని నెత్తి మీద కొట్టడం, ఆ కుర్రోడు అక్కడే కుప్పకూలి చనిపోవడం జరిగింది. మరి ఇటువంటి రెస్టారెంట్లు అంటే అరాచకమైన రెస్టారెంట్లను అక్కడ నడుపుతున్న గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మరి ఆంధ్ర ప్రజలకు అర్థం కావట్లేదు. ఇక ఆంధ్ర నుంచి చాలా మంది గోవా పర్యాటక కేంద్రంగా ఉండడం వల్ల అక్కడికి అందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అక్కడ గవర్నమెంట్ మరి ఎటువంటి మన ఆంధ్ర ప్రజల మీద ఇటువంటి కక్షపూరితమైన చర్యలు తీసుకుని అక్కడ ఎంతో మంది కుర్రాళ్ళు వెళ్తుంటే అక్కడ ప్రతి ఒక్కరితో కూడా గొడవ జరిగి ఇలా గొడవల్లో దెబ్బలాటల్లో మనుషులు బుర్రబాగలు కొట్టేసి మనుషులు చంపడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాం. మరి ఆ తల్లిదండ్రులు మరి ఆ కుర్రోడు ఎక్కడ కూడా గొడవలకు వెళ్ళడం ఎప్పుడు చూడలేదు మేము. ఎంతమంది కుర్రోళ్ళు ఇక్కడ స్నేహపూర్వకంగా ఉన్నారంటే ఎప్పుడు కూడా కుర్రోడు గొడవలకు వెళ్ళడం కానీ ఏమీ లేదు. మరి అటువంటి కుర్రోడిని అక్కడ చంపేయడం, ఆ అక్కడ గవర్నమెంట్ కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, ఇక్కడ స్థానికంగా ఇలా జరిగిన వెంటనే స్థానికంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి, బొలిశెట్టి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళడం, ఆయన వెంటనే స్పందించి అక్కడ ఉన్న స్నేహితులతో, అక్కడ ఉన్న గోవాలో ఉన్న స్నేహితులతో మాట్లాడి ఆ కేసు విషయం తెలుసుకుని ఈ కుటుంబానికి ఎంతో అండగా నిలిచిన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ గొడవలో ఆ కుర్రోడిని నెత్తి మీద కొట్టడం.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్,
అనుష, గోవాలో తాడేపల్లిగూడెం యువకుడు అయితే దారుణ హత్యకు గురయ్యాడని చెప్పవచ్చు. నూతన సంవత్సర వేడుకలకు తాడేపల్లిగూడెం నుంచి గోవా 8 మంది బృందంతో వెళ్ళడం జరిగింది. డిసెంబర్ 29వ తారీఖు ఆదివారం అర్ధరాత్రి గోవాలో ఒక రెస్టారెంట్ కి వెళ్లిన యువతి యువకులు అయితే అక్కడ వెళ్ళడం జరిగింది. బృందంలో ముగ్గురు యువకులు ఉండగా ఐదుగురు యువకులు ఉన్నట్లయితే సమాచారం ఉన్నది. ఇందులో ఒక యువతి పట్ల అక్కడి రెస్టారెంట్ యజమాని కుమారుడు అసభ్యకరంగా ప్రవర్తించినట్లయితే ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. ప్రశ్నించిన తాడేపల్లిగూడెం యువకునిపై కర్రలతో దాడి చేసి సదరు రెస్టారెంట్ నిర్వహిస్తున్న సిబ్బంది అక్కడ కూడా మొత్తం ఇరు వర్గాల గొడవలు కూడా జరగడం జరిగింది అని చెప్పి అన్నారు. దాడిలో బృందంలో ఉన్న ఏడుగురికి స్వల్ప గాయాలు తగలగా రవితేజకు తలకు బలమైన గాయం తగలడంతో అక్కడ అపస్మారక స్థితిలో వెళ్ళిన రవితేజ అయితే అక్కడ ఉధృతంగా తరలిస్తుండగా మధ్య మార్గంలోనే అక్కడ రవితేజ మృతి చెందినట్లయితే ఇక్కడ సమాచారం చెబుతున్నారు. ప్రస్తుత ఘటనపై గోవాలో హత్య కేసు నమోదైనట్టు తెలుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నానికి అంటే మృతదేహం తాడేపల్లిగూడెం చేరుకోవడంతో ఇక్కడ కుటుంబ సభ్యులు అయితే మొత్తం అందరూ కూడా తాడేపల్లిగూడెం అంతా కూడా ఇక్కడ రవితేజ బంధువులతో మొత్తం ఇక్కడ బాధాకరంలో ఉన్నారని చెప్పవచ్చు. ఎవరైతే బంధువులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మొత్తం ఇక్కడ అయితే బంధువులు చెబుతున్నారు. అనుష.
Right Satish, thank you.